Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. సీతారాముల పవిత్ర చరిత్ర గురించి సుస్పష్టంగా వివరించడం జరిగింది రామాయణంలో. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో చక్కగా వర్ణించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించి ఎన్నో విశేషాలను మనకందించేందుకు మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కెల రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో రామాయణానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అమ్మ. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని.
అయితే మనము అరణ్యకాండలోకి అడుగుపెట్టాము. అక్కడ అత్రి ఆశ్రమానికి వెళ్ళేటువంటి సీతారామ లక్ష్మణులు శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళతారు అక్కడి నుంచి. ఆ తర్వాత శరభంగ మహర్షి ఎవరిని ఆశ్రయించమని సీతారామ లక్ష్మణులకు తెలియజేస్తారు.
మీరు అన్నట్టుగా అత్రి మహర్షి ఆశ్రమం నుంచి శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళే మధ్యలో విరాధుడితోటి యుద్ధం జరుగుతుంది.
అవును.
విరాధుడే శరభంగ మహర్షి దగ్గరికి పొమ్మంటాడు. ఇక్కడ ఒకటి మనం ఆలోచించాల్సిందంతా కూడా ఏంటంటే, సత్యము ధర్మం అనేది మనం పాటిస్తే ప్రకృతి మనకు సహకరిస్తుందంటారు పెద్దలు. అంటే ప్రకృతి ఎలా సహకరిస్తుందండి అంటే, ఒక రాక్షసుడు ఆ రాక్షసత్వం ఉన్నప్పుడు రాముణ్ణి, సీతమ్మ వారిని, లక్ష్మణుడిని తినాలనుకున్న వ్యక్తి కూడా సత్యము ధర్మంతో కూడుకున్న రాముణ్ణి చూసేటప్పుడు లోపలికి అతనిలో మార్పు వచ్చి అతనే శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని చెప్తాడు. అంటే మన జీవితాలలో కూడా మనం ఎప్పుడు ఆలోచించాల్సింది, నిజమే ధర్మము సత్యంతో కూడుకుంటే జీవితంలో ఎన్నో పరీక్షలకు మనం ఎదురొడ్డవలసి వస్తుంది. అవి లేవనుకోండి మనకు సులువుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మనం చేరాల్సిన గమ్యం చేరుతామో చేయం తెలియదు. ఆ తర్వాత ఎలాంటి దుఃఖాలు మనకు అనుభవిస్తామన్నది కూడా మనం రోజు చూస్తుంటాం. అంటే మనం ఈ సందర్భంలో ఒకటి ధర్మము సత్యము గురించి మాట్లాడుకోవడానికి మనం నిన్ననో మొన్ననో ఒక న్యూస్ పేపర్లో చూసాం. ఒక పేరున్న వ్యక్తి, పేరు మనం మాట్లాడకూడదు, అవినీతిలో అతను కొన్ని వందల కోట్లు అవినీతి చేశాడు. ఎక్కడ చూడు అక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడ చూడు అన్నీ ఉన్నాయి. అది జరిగినంత కాలం జరిగింది. ఇప్పుడు అతను అరెస్ట్ అయిపోయి జైల్లో ఉన్నాడు. చూడండి, అది ప్రకృతి ఎప్పుడైనా కానీ చెడుకు విరుద్ధంగానే ఉంటుంది. ఇక్కడ రాముడు సత్యము ధర్మంతో కూడుకున్నాడు కనుక రాక్షసుడు లాంటి వ్యక్తి కూడా రాముడి స్పర్శతో మారిపోయి, రామా నువ్వు ఈ శరభంగ మహర్షిని ఆశ్రయించిన ఆయన నీకు అంత మంచి జరుగుతుందన్నాడు. అంటే ఇక్కడ ప్రకృతి మంచి దోవ చూపెడుతుంది. అదేవిధంగా శరభంగ మహర్షి దగ్గరికి వచ్చిన తర్వాత శరభంగ మహర్షి కూడా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం, తన పుణ్యాన్నంతా దారబోస్తానంటాడు రాముణ్ణి చూసి. రాముడు లేదు మహర్షి, మేము కష్టపడి మేము తపస్సు చేసి మేము సంపాదించుకుంటామంటాడు. మనలాంటి వాళ్ళైతే సరేనండి మీ పుణ్యం ఇస్తే నాకు తొందరగా అన్ని మంచి జరుగుతాయేమో అనుకుంటాం. రాముడు అలా కాకుండా మరి ఆయా రాముడు ఎదురుగానే అప్పటి వరకు అతను చెప్తాడు, నువ్వు వస్తావని తెలిసే నేను ఆగి ఉన్నాను, ఎప్పుడో నేను బ్రహ్మలోకానికి వెళ్ళిపోవాల్సిన వాడిని అని చెప్పి రాముడు ఎదురుగానే అగ్నిప్రవేశం చేసి వెళ్ళిపోయే ముందర చెప్తాడు, నువ్వు సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వెళ్ళు అని. అంటే అక్కడ శరభంగ మహర్షి సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వెళ్ళండి అని నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ఎందరో మహామునులు అందరూ తపస్సు చేస్తున్నారు, వాళ్ళందరికీ రామదర్శనం కావాలి, నా ఒక్కడికే కాదు వారికి కూడా కావాలి. అందుగురించి మనం కూడా ఎప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా మనం చూడాల్సింది ఏంటంటే, మంచి చేయండి అంటే మంచి అనేటప్పటికీ మనము ఎన్నో రకాలుగా అనుకుంటాం. ఏమండి నేను మంచి చేయాలనుకుంటున్నాను, ఒక గుడి కట్టేయాలంటే నా దగ్గర అంత డబ్బు లేదండి అంటాం, లేదా నేను అన్నదానం చేయాలంటే అంత డబ్బు లేదనుకుంటాం. కానీ ఇక్కడ సుతీక్ష మహర్షి ఏం చెప్పాడు, రాముడికి శరభంగ మహర్షి రాముడిని సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అంటున్నాడు. అంటే ఒక దోవ చూపెడుతున్నాడు. దానివల్ల సుతీక్ష మహర్షికి కూడా నాకు దక్కిన పుణ్యం దక్కుతుంది, నాకైతే రామదర్శనం అయిందో వారికి కూడా కావాలనుకుంటున్నాడు. అదేవిధంగా మనం కూడా ఒక క్షేత్రానికి వెళ్ళామనుకోండి, ఆ క్షేత్రం చూసిన తర్వాత, క్షేత్రం అంటే ఇప్పుడు మనం బోలెడు ఉంటాయి, శ్రీరంగమే వెళ్ళొచ్చు, చిదంబరమే వెళ్ళొచ్చు. అక్కడ మనం పొందిన ఆనందాన్ని మనకు తెలిసిన వాళ్ళకి చెప్పి మీరు కూడా అక్కడికి వెళ్ళండి, ఆ దర్శనం చేసుకోండి, మంచి జరుగుతుందో అని చెప్పాలి. ఈ విధంగా ఉంటే ఏమవుతుందో అంటే ఇక్కడే ఇదే, దీన్నే సత్యము ధర్మం అంటారు. చాలా పెద్దగా ఏముండదు అది. ఆ విధంగా సుతీక్ష మహర్షి ఆశ్రమానికి ప్రవేశిస్తాడు రాముడు, వెళ్ళమంటాడు శరభంగ మహర్షి అన్నమాట.
అంటే శరభంగ మహర్షి సీతారామ లక్ష్మణులను సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని సూచిస్తారు కదా. వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో అడవిలో శ్రీరామచంద్రమూర్తి ఎవరికి అభయ ప్రదానం చేస్తారు?
రాముడు అలా వెళ్తుంటే అండి అక్కడంతా కూడా అడవులలో ఋషులు మహర్షులు అందరూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళందరూ కూడా అంటే అన్ని ఆశ్రమాలు ఉంటాయన్నమాట. అక్కడ అన్ని వాళ్ళ ఆ ఆశ్రమాల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే, రాముడు ఆ పర్ణశాలల దగ్గరకు వచ్చేటప్పటికి వెంటనే తన ధనస్సుకున్న వింటినారిని విప్పేస్తాడు. అంటే వింటినారు కట్టినప్పుడే కదా బాణం వేసేది. ఇప్పుడు ఇక్కడ అందరు మహర్షులు ఉన్నారు, నాకు వింటినారు ధనస్సు అవసరం లేదని విప్పి వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ చూసి రాముడు వాళ్ళకే నమస్కారం చేస్తాడు. కానీ వాళ్ళందరూ కూడా రాముడి దగ్గరకు వచ్చి, రామ ఇక్కడ మేము అడవులలో ఉన్నాము, మేము ఎంతో తపస్సు చేసుకుంటున్నాము, కానీ మాకు చాలా భయంగా ఉంది. ఇక్కడ ఈ దండకారణ్యంలో కరదూషణులు అనే రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులు ఎంతసేపు కూడా మమ్మల్ని భంగం కలిగించడము, మేము హోం యజ్ఞం చేస్తున్నాం అనుకోండి, అందులో రక్తం పోస్తారు. అక్కడ చూడు నది దగ్గర ఎన్ని అస్థిపంజరాలు పడి ఉన్నాయో, ఆ మహర్షులను వాళ్ళకి ఎప్పుడు ఆకలి అయితే వచ్చి అక్కడ తినేయడము, ఈ విధంగా చేస్తున్నారు, మాకు అంత భంగం కలిగిస్తున్నారు, రామ నువ్వే మమ్మల్ని రక్షించాలి అంటారనమాట. అయితే ఇక్కడ రాముడు ఏమంటాడంటే, మీరు దేనికి భయపట్టకండి, నేనున్నానంటాడు. అని ఏం చెప్తాడంటే, ఈ కోసల రాజ్యాన్ని ఏలుతున్న వాడు భరతుడు అనే రాజున్నాడు, వాళ్ళ ఆజ్ఞ ప్రకారమే మేము అరణ్యంలోకి వచ్చాము, కనుక మిమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత కూడా మాకున్నది, మేము తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తాము, మీరు చింతపడాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళకు అభయప్రదానం చేసి ఆ రోజు అక్కడ ఉండి అక్కడి నుంచి తెల్లవారు మళ్ళీ ముందుకు ప్రయాణం అవుతారనమాట.
అంటే శ్రీరామచంద్రమూర్తి సుతీక్ష మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత ఏమని సంపాదించారు?
అయితే అక్కడ సుతీక్ష మహర్షి ఆశ్రమంలో వెళ్ళేటప్పుడు కూడా రాముడు ఎక్కడికైనా కానీ ఆ మర్యాద పురుషోత్తముడు అంటారు ఆయన. అంటే ఆ మర్యాదలు కాపాడతాడు. ఆశ్రమంలోకి వెళ్ళేటప్పుడు, ఆ పర్ణశాలలోకి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా ధనస్సు తీసి వింటినారి విప్పి లోపలికి వెళ్తాడు. సుతీక్ష మహర్షి ఎలాంటి మహర్షి అంటే మొత్తం దుమ్ము ధూళితో ఉండిపోయాడు ఆయన. అంటే ఆయన తపస్సు చేస్తున్నప్పుడు, ఆయన సాధన చేస్తుంటే అక్కడ ఎక్కడ కూడా మీకు తన ఒంటి మీద దుమ్ము ఉందా ధూళి ఉందా అని చూస్తూనే లేడు. తన యొక్క ధ్యానం అంతా కూడా ఎందుకు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి వారిని చూసేటప్పటికీ వారు సంతోషంగా లోపలికి ఆహ్వానించి కూర్చోబెడతాడు, ఆర్ఘపాదాలన్నీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత రాముడు వారి మాట్లాడుతుంటే సుతీక్ష మహర్షి కూడా ఇక్కడ మళ్ళీ శరభంగ మహర్షి మాదిరిగానే అంటాడు, రామ నువ్వు వస్తావని నాకు తెలుసు నాయన, నీ కొరకే నేను ఎదురు చూస్తున్నాను, నేను ఎంతో తపస్సు చేసి సంపాదించిన పుణ్యం ఉంది నాకు, అది నీకు దారబోస్తానంటాడు. మళ్ళీ ఇక్కడ కూడా రాముడు అంటాడు, మహర్షి మీరు మహానుభావులు, మీరు ఎంతో తపస్సు చేసి సంపాదించిన పుణ్యాన్ని నేను తిరస్కరిస్తున్నానని మీరు బాధపడకూడదు, మాకు మేముగా మేము తపస్సు చేసి అది సంపాదించుకుంటాము, అది మీ దగ్గరనే పెట్టుకోండి అని అంటారనమాట. అన్నాక వారు సంతోషపడతారు. వీరికి ఆతిథ్యం అదంతా ఇచ్చినాక తనప్పుడు రాముడు ఏమంటాడంటే, మహర్షి ఇక్కడ చుట్టుపక్కల బోలెడందరు మహర్షులు ఉన్నారంట, వాళ్ళందరినీ నేను దర్శించుకోవాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ చూడండి, రాముడు అరణ్యంలోకి వచ్చిన తర్వాత ఈ ఇంతమంది మహర్షులను దర్శించుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఎక్కడో ఒక దగ్గర అయోధ్యకు దగ్గరున్న ఒక అడవిలో ఉండేసేసి 14 సంవత్సరాలు అయిపోయిన వెంటనే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అక్కడ రాజ్యం వేలొచ్చు కదా. కానీ ఇక్కడ రాముడు ఏందంటే ఈ అవకాశం మళ్ళీ రాదు, మహర్షుల సాంగత్యం నాకు అవసరం, మహర్షుల నుంచి నేను నేర్చుకోవాల్సిందంతా ఎంతో ఉంది, మహర్షులను చూడాలని చెప్పి వెళ్తున్నాడు. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో కూడా మనం ఇప్పుడు మన భారతదేశంలో ఎన్నో గొప్ప క్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో గొప్ప తీర్థాలు ఉన్నాయి. అవన్నీ మనం చూసినామంటే చూడలేము. మనకు అవకాశం వచ్చిన వెంటనే, అంటే కొందరికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, యూరోప్ 21 days tour పోతారు. దానికి బదులుగా మీరు ఉజ్జయిన్ వెళ్ళండి, ఉజ్జయిన్లో ఒక 3 రోజులు ఉండండి. లేదా జాజ్పూర్ గిరిజాదేవి ఉన్నది, అక్కడ ఒక 2 రోజులు ఉండండి. ఆ క్షేత్రం యొక్క, ఆ తల్లి యొక్క, ఆ అమ్మవారి యొక్క మనకు ఆశీస్సులు ఎంత ఏ విధంగా ఉంటాయో చూడండి. మనం ఏంటంటే రామచంద్రమూర్తి కూడా, ఎందుకంటే ఇప్పుడు వనవాసం అయిపోతుంది, వనవాసం అయిపోయే లోపలనే మహర్షుల ఆశీర్వచనం తీసుకోవాలి, వాళ్ళని దర్శించుకోవాలన్న తాపత్రయం రాముడికి ఉంది. అయితే సుతీక్ష మహర్షి ఏమంటాడంటే, నిజమే రామ, ఇక్కడ ఎందరో ఉన్నారు, వాళ్ళందరినీ నువ్వు దర్శించుకో, కానీ దర్శించుకున్న తర్వాత తిరిగి నువ్వు మళ్ళీ నా దగ్గరకు వచ్చి అప్పుడు నువ్వు వెళ్ళు నాయన అంటాడనమాట.
హ్మ్. హ్మ్.
అనేటప్పటికీ రాముడు సరే అని చెప్పేసి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే అందరు ఆశ్రమాలలో వెళ్ళి వాళ్ళందరినీ దర్శనం చేసుకొని అప్పటికి 10 సంవత్సరాలు గడిచిపోతాయి.
హ్మ్.
ఈ 10 సంవత్సరాలు సీతమ్మ వారి జీవితంలో అత్యంత సంతోషకరమైన కాలం అని చెప్తుంది తను. ఇంత సంతోషం నాకు అయోధ్యలో ఉంటే కూడా ఇంత దొరికేది కాదేమో అని చెప్పి భావన ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, అంటే ప్రతి మనకు ఒక కష్టం అనుకోండి, లేదా ఏదైనా ఒక సంఘటన వచ్చిందనుకోండి, దాంట్లో మనము ఆపర్చునిటీ అనుకోవాలి, అవకాశం అనుకుని దాన్ని పొందాలి.
హ్మ్.
ఇప్పుడు సీతమ్మ వారు అదే అయోధ్యలో ఉంటే, రామచంద్రమూర్తి రాజు అయినుంటే వీరికి ఇంత సమయం దొరికేదా? దొరికేది కాదు.
అవును.
రాజపాలనలో తను ఉండేవాడు, రాముడి కొరకు తను ఎదురు చూసేది, రాణి అన్న గౌరవాలు ఉండేది. ఇక్కడైతే ఏమైపోయింది, వాళ్ళిద్దరే గనక అంటే ఒక ఆకాశంలో ఎగిరే పక్షుల మాదిరిగా వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అక్కడ ఏమి తింటున్నారు ఏమి తింటలేరని కాదు, తినే ఒక కందమూల ఫలంలో కూడా వాళ్ళు సంతోషంగా భోంచే తింటూ వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
ఈ 10 సంవత్సరం ఇలా జరిగి గడిచిపోయిన తర్వాత మళ్ళీ రాముడు సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వస్తాడు.
హ్మ్.
వచ్చి సుతీక్ష మహర్షితో అడుగుతాడు, మహర్షి నేను విన్నాను ఇక్కడే దగ్గరలో ఎక్కడో అగస్త్య మహర్షి ఉంటారంట, వారి దర్శనం కూడా నేను చేసుకోవాలనుకుంటున్నాను అనేటప్పటికీ సుతీక్ష మహర్షి అంటాడు, నేనే నీకు చెప్పాలనుకున్నాను రామ, అగస్త్య మహర్షి దగ్గరికి వెళ్ళమని.
హ్మ్.
ఇక్కడికించి 4 యోజనాల దూరం వెళ్తే అగస్త్య మహర్షి యొక్క సోదరుడి ఆశ్రమం ఉంటుంది. ఈ రోజు అక్కడ రాత్రి నువ్వు అక్కడ బాస చేసి తెల్లవారు వెళ్ళు, అక్కడి నుంచి ఒక యోజన దూరంలోనే అగస్త్య మహర్షి ఉంటాడని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
చెప్పేటప్పటికి రాముడు సరే అని చెప్పేసి వీరికి నమస్కారం చేసి ముందుకు బయలుదేరతారన్నమాట.
ఆ తర్వాత సీతమ్మ తల్లి శ్రీరామునితో ఏమని సంభాషించింది?
ఎప్పుడైతే అగస్త్య మహర్షి ఆశ్రమానికి బయలుదేరాలనే సమయంలో ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే వాల్మీకి మహర్షి చాలా వివరంగా మనకు చూపెడతాడండి.
హ్మ్.
సీతమ్మ తల్లి రాముడి యొక్క ధనస్సు, రాముడి యొక్క ఖడ్గము తాను తీసుకుని రాముడికి ఇస్తుంది. ఇచ్చి వీళ్ళు బయలుదేరేటప్పుడు సీతమ్మ తల్లి రాముడితో ఒక మాట అంటది, రామ, మనం ఇక్కడ వనవాసానికి వచ్చింది దేని కొరకు, నువ్వు ఏ విధంగా ఉన్నావు అన్నది నాకు కొద్దిగా సంశయంగా ఉంది అని.
హ్మ్.
ఒక మనిషి ఏదైతే పతనంలోకి వెళ్ళాలంటే అతని దగ్గర ఈ 3 చెడ్డ గుణాలు ఉంటాయని చెప్తుంది.
హ్మ్.
మొట్టమొదటి గుణం ఏంటంటే అసత్యభూషణం, అంటే అబద్ధాలు మాట్లాడడం.
హ్మ్.
రెండవది ఏమంటే పరస్త్రీ కోరిక. మూడవది ఏమంటే అకారణ హింస. రామ, నాకు తెలుసు స్వామి, ఇప్పటి వరకు మీరు ఏనాడు కూడా అబద్ధం ఆడలేదు. చూడండి, ఒక భార్య నుంచి భర్తకు ఎంత పెద్ద సర్టిఫికెట్ అంటే మీరు ఇప్పటి వరకు ఏ రోజు కూడా మీరు అబద్ధం ఆడలేదని. మనం చూస్తుంటాం, మామూలుగా ఇప్పుడున్న భార్యాభర్తల మాటలలో భార్య అప్పుడప్పుడు ఆమె కోపంకి వస్తుందంటే ఏ రోజు కూడా మీరు నిజం మాట్లాడారండి అంటది. ఇక్కడ సీతమ్మ వారు ఏమంటున్నారు అంటే అసత్యభూషణం అనేది నీ దగ్గర లేదు రామ అని అంటుంది. అని ఇంకొకటి ఏమంటుందంటే నాకు తెలుసు పరస్త్రీ కోరిక నీకు అసలే రాదు, ఎందుకంటే ఇక్కడ రాముడికి సీతమ్మవారే అని. కానీ రామ ఇప్పుడు అకారణంగా హింస చేయాలన్న భావన పెరుగుతుంది. దండకారణ్యంలోకి ప్రవేశించినప్పటి నుంచి కూడా నాకు ఆ భావన కలుగుతుంది. ఎందుకంటే నువ్వు అందరు ఋషులకు మాటిస్తున్నావు, మీకు ఇక్కడ రాక్షసులు వచ్చినా ఎవరు వచ్చినా నేను చంపేస్తాను చేస్తానని చెప్పేసి వాళ్ళని మీకు రానియకుండా చేస్తానంటున్నావు. ఇది అకారణమైన హింస. ఎందుకంటే మీ అమ్మగారైన కైకేయి నీకేం చెప్పింది, నువ్వు ఒక ఋషి మాదిరిగా తపస్సు చేయమన్నది. ఇక్కడ క్షత్రియుడిగా రాలేదు నువ్వు, ఒక రాజుకు రాయబారిగా రాలేదు, ఒక రాజబంటుగా రాలేదు. నువ్వు ఇక్కడ వనవాసం చేస్తాను వచ్చి నువ్వు వీళ్ళందరితోటి యుద్ధం చేస్తానంటే ఒక అకారణంగా ఒక జంతువే కనబడవచ్చు, ఒక రాక్షసుడే కనబడవచ్చు. నువ్వు వాడితోటి యుద్ధం చేస్తే నీ తపస్సుకు భంగం అవుతుంది, నువ్వు అది చేయొచ్చా అని అంటుంది. అని తర్వాత ఏం చెప్తుందంటే రామా నీకు ఒక కథ చెప్తాను, ఈ అకారణమైన హింస ఎలా వస్తుందని చెప్పేసి అని చెప్పి ఏం చెప్తుందంటే ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఒక ఆశ్రమంలో. అయితే ఎప్పుడు కూడా చూడండి మనకు పురాణాలలో ఎవరైనా తపస్సు చేసుకుంటే ఇంద్రుడు భయపడతాడు. ఇంద్రుడికి ఏం భయం అంటే వీళ్ళు తపస్సు చేస్తుంటే బ్రహ్మదేవుడే ప్రత్యక్షం కావచ్చు, శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం కావచ్చు, ప్రత్యక్షమైతే మాకు ఇంద్రలోకం కావాలంటారేమన్న భయంతో ఇంద్రుడు ప్రతిసారి కూడా ఏదో విధంగా రంభా ఊర్వశులను పంపడమో లేకపోతే ఇంకేదో చేసి ఆ యొక్క తపస్సును భంగం కలిగిస్తుంటాడు. ఈసారి ఏం చేస్తాడంటే ఈ ఇంద్రుడు ఒక బాటసారి వేషంలో వస్తాడు ఈ ఆశ్రమంలోకి, ఎక్కడైతే ఈ యొక్క ఋషి తపస్సు చేసుకుంటుండో. సీతమ్మ వారు చెప్తుంది ఈ కథ. అయితే వచ్చి ఏం చేస్తాడంటే, ఏమండి నేను ఇక్కడ నా పక్క ఊరికి వెళ్తున్నాను, నా దగ్గర ఈ ఖడ్గం ఉంది, అక్కడ ఊర్లో ఖడ్గం పట్టుకొని పోతే వాళ్ళు ఎన్నో రకాలుగా అంటారు, నేను మీ దగ్గర పెడతాను, మీరు సంరక్షించండి, నేను మళ్ళీ వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానంటాడు. అనేటప్పటికీ ఈ యొక్క ఋషి ఏమంటాడంటే, అయ్యో భలేవారండి, దాందేముంది, అది ఇక్కడ పెట్టిపోండి అని చెప్తాడు. ఎందుకంటే నేను ముట్టుకోకూడదు, నేను ఋషిని అన్నట్టుగా భావనతోటి అతను అక్కడ పక్కన పెట్టిపోతాడు. పెట్టిపోయినాక ఏం చేస్తాడంటే ఈ ఋషి తపస్సు చేసుకుంటుంటాడు. తపస్సు చేసుకుంటుంటే సడన్గా అతనికి ఏం గుర్తొస్తుందంటే, అరే ఈ ఖడ్గం ఇక్కడ పెట్టి నేను ధ్యానంలోకి వెళ్ళిపోతే ఎవరన్నా ఎత్తుకుపోతే నేను అతనికి మాట ఇచ్చానని చెప్పి అది తీసుకుంటాడు. తీసుకొని ఒళ్ళో పెట్టుకుంటాడు. ఒళ్ళో పెట్టుకున్నాక ఏం చేస్తాడంటే ధ్యానం చేస్తుంటాడు. అసలు ఖడ్గం అంటే ఏంది చూద్దామని చెప్పి దాని వరల నుంచి ఇట్లా తీస్తాడు. ఓహో ఖడ్గం అంటే ఇట్లా ఉంటుందా అని చెప్పేసి ఆ చేతిలోనే పట్టుకొని తను ఏం చేస్తుంటాడంటే అక్కడ పోనీయండి ఇక్కడ పోనీయండి, ఆ కొమ్మలను కొట్టడం దాన్ని కొట్టడం ఇవన్నీ చేస్తుంటాడు. మనం కూడా కొందరిని చూస్తుంటాం, ఒక వైట్ పేపర్ పెన్ను ఉంటుంది, దాని మీద పిచ్చిగా సిగ్నేచర్లు చేస్తుంటారు. లేదా ఒక పార్క్లో పోయి కూర్చుంటే ఊరికే కూర్చోరు, స్నేహితులు మాట్లాడుకుంటే ఆ గడ్డి అంతా బీకుతుంటాడు. అంటే వాడికి ఏం చేయాలో తెలియదు. అదేవిధంగా ఇతను ఏమైపోతాడంటే ఈ ఖడ్గం పట్టుకొని కొమ్మలను కొట్టడం అది చేయడం ఇవన్నీ చేస్తుంటే ఇతనికి వ్రతభంగం అయిపోతుంది.
తపస్సు భంగం అవుతుంది, ఇంద్రుడు రాడు. ఆ తర్వాత ఏమిందంటే అతని మనసులో ఈ చెట్లను కొట్టేస్తున్నా, అసలు ఒక పక్షిని చంపితే ఎట్లుంటుందో, ఒక పక్షిని చంపడం, ఒక జంతువును చంపడం, తపస్సు అంతా పోతుందన్నమాట. ఈ కథ ఎందుకు చెప్తుంది సీతమ్మ వారు? నువ్వు ఎప్పుడైతే హింసకు వెళ్తే నువ్వు ఒక రాక్షసుని చంపితే ఇంకొకడు వస్తాడు, ఇంకొకడు వస్తే ఇంకోడు, నువ్వు ఈ వనవాసం చేసినట్టు ఎక్కడైతుంది రామ అని చెప్పి ఎంత లక్షణంగా సీతమ్మ వారి ఈ కథ చెప్తుందంటే రాముడికి ఇట్లా అచ్చినట్టుగా నచ్చినట్టుగా చెప్తుంది. ఇప్పుడే కాదు సీతమ్మ వారు, ఆ తర్వాత కూడా అంతే. మనం అందరం ఏమనుకుంటామంటే సీతమ్మ వారు అసలు ఏం మాట్లాడదు, భర్తతోటి ఎప్పుడు తలదించుకొని ఉంటుంది, ఎక్కువ మాట్లాడదు, అంతా రాముడే అనుకుంటాం. కాదు, అవసరం వస్తే సీతమ్మ వారు ఒక తల్లిలాగా కథ చెప్తుంది. ఇది చూడండి ఎంత గొప్ప కథ ఇది, అకారణమైన హింస అంటే ఎట్లుంటుందని చెప్పేసి రాముడికి చెప్పేటప్పటికి రాముడు చిరునవ్వు నవ్వుతూ ఏమంటాడంటే, సీత నా మీద ప్రేమ కొద్దీ నువ్వు చెప్తున్నావు అని అంటాడు.
అవును.
అదే ఇప్పటి వాళ్ళైతే నీకేం తెలుసు, మా ఆఫీస్లో పోయి అడుగు, నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారంటాడు భార్యతోటి. రాముడు ఏమంటాడంటే, సీత నువ్వు నాకు ప్రేమ, నా మీద ఉన్న ప్రేమతోటి నువ్వు చెప్తున్నావు, ఒక మంచి దారి చూపెడుతున్నావు నిజమే, కానీ నేను ఎవరి దగ్గరికి పోయి ఆశ్రయించి వారి ఆశీర్వచనం కావాలని కోరుకోవాలో ఋషుల దగ్గరికి వెళ్ళి మనం కోరుకోవాలి. అట్లాంటిది వాళ్ళు వచ్చి నన్ను ప్రార్థన చేస్తుంటే నేను ఎలా ఊరుకుంటాను? నిజమే, మనం వచ్చింది వనవాసానికే, నేను క్షత్రియుణ్ణి, మాట ఇచ్చినప్పుడు నేను వెనక్కి తీసుకోకూడదు కదా. భరతుడు పాలనలోనే మనం ఉన్నాం, మరి వాళ్ళని నేను రక్షించాల్సిన బాధ్యత కూడా నాకుంది. ఎందుకంటే వాళ్ళంత దుఃఖపడుతుంటే నేను చూస్తూ అయ్యా నేను వనవాసంకి వచ్చాను, నేను తపస్సు చేసుకుంటాను, మిమ్మల్ని రక్షించాను అని చెప్పి అనలేను కదా అని చెప్తూ ఇంకొక మాట అంటాడు. సీత నేను వాళ్ళకి మాట ఇచ్చినా నీకు ఇంకొక విషయం చెప్తాను, మాట తప్పితే స్వర్గము కానీ సీత కానీ లక్ష్మణుడు కానీ వదిలేసుకుంటాను, కానీ నేను మాట తప్పను సీత. వాళ్ళు నన్ను ప్రార్థించడం ఏంది, మనం వాళ్ళని ప్రార్థించాలి కదా అని చెప్పి రాముడు ఆ విధంగా తనకంత వివరంగా చెప్పేటప్పటికీ సీతమ్మవారు కూడా, సీతమ్మవారు చెప్పే దాంట్లో dharmam ఉంది, రాముడు చెప్పే దాంట్లో dharmam ఉంది. ఈ రెండు ధర్మాలు అనేది వాళ్ళ ప్రేమకు గుర్తుగా ఈ సంభాషణ మనకు అర్థమవుతుంది. అయితే మనం ఇక్కడ నేర్చుకోవాల్సిందంతా కూడా ఏమండి అంటే, భార్యాభర్తలను ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకోవాలి. అన్లెస్ మనం అంటే ఇంగ్లీష్ వర్డ్ అనుకోండి కాంప్లిమెంట్, గౌరవించడం. గౌరవించడం అంటే భార్యను గౌరవిస్తారా అండి భర్త అంటారు. గౌరవించడం కాకపోయినా కానీ నువ్వు చేసిన చిన్నదైనా సరే, ఓ రోజు మీకు ప్రేమతో తను ఒక పచ్చడే చేసింది అనుకుందామండి, ఒక కూరనే వండింది అనుకోండి, అది తిని బాగుందని ఒక్క మాట చెప్పడానికి కూడా చాలామంది సంశయిస్తుంటారు. మనకు తెలుసు, మనం చూస్తుంటాం లోకంలో, ఏముందండి రోజు వండుతుంది కదా, రోజు తింటుంటాం కదా అనుకుంటాం. ఒక్క మాట మీరు అని చూడండి ఎంత ఉంటుందో. అదేవిధంగా భర్త ఏ టూర్ పోయి ఆఫీస్ పని మీదనో పోయి వచ్చాడు అనుకోండి, భార్య కూడా ముందుకు వెళ్ళి మీరు ఎంత దూరంకి ట్రావెల్ చేసి వచ్చారనండి అని ఒక ప్రేమగా ఒక మాట మాట్లాడితే ఆ అనుబంధము సీతారాముల అనుబంధం లాగానే ఉంటుంది. కానీ అవన్నీ మనం మర్చిపోయి భార్యాభర్తలలో కూడా ఈగోస్ మొదలైపోయి నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి మనం ఎందరో ఎన్నో ఇండ్లు చూస్తున్నాము. ఆ ఇండ్లన్నీ కూడా విచ్ఛిన్నం కావడానికి కారణం అంటే ఇవన్నీ తెలుసుకోకపోవడం. ఈ రామాయణం అనేది మనకెన్నో నేర్పిస్తుంది. మనం ఎంతసేపు మనం ఏమనుకుంటామంటే తండ్రి మాట జవదాటని వాడు రాముడు అనుకుంటాం. కాదు, ఒక స్నేహితుడిగా ఎట్లా ఉండాలో రామకథ చెప్తుంది, ఒక సోదరుడిగా ఎలా ఉండాలో రామకథ చెప్తుంది, ఒక ప్రజాపాలకుడిగా ఎలా ఉండాలో రామకథ చెప్తుంది, ఒక భార్యతో ఎలా ఉండాలో రామకథ చెప్తుంది, ఒక భర్తతో ఎలా ఉండాలో రామకథ చెప్తుంది. ఇవన్నీ మనం తెలుసుకుంటే బహుశా మన జీవితాలు కూడా ఆ సీతారాముల మాదిరిగా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఈ రామకథ మనకు నేర్పిస్తుందండి. అయితే ఈ విధంగా రాముడు సీతమ్మ వారికి ఇవన్నీ చెప్పి వాళ్ళు ముందుకు వెళ్తుంటారండి. వెళ్తుంటే కూడా ఇప్పటివరకు సీతమ్మ వారు ఇవన్నీ చెప్పింది ఎక్కడ తన చిన్నబోతుందేమో, తన మాట కాదన్నానని చెప్పేసి ఆ రాముడు, సీత అక్కడ చూడు ఆ పర్వతం ఎంత గొప్పగా ఉంది, ఆ పర్వతం మీద ఉన్న కొమ్మలు చూడు, అక్కడ చూడు ఆ నదీ ప్రవాహం ఎలా ఉంది, ఆ నది పక్కనున్న ఋషులందరూ ఏ విధంగా తపస్సు చేస్తున్నారు, ఒకడ ఋషులు ఎలా ఉన్నారంటే తల కింద బెట్టలు పెట్టి కాళ్ళు పై పెట్టి తపస్సు చేస్తున్నారంట, ఒకరు ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నారంట. మరి వీళ్ళందరినీ చూడు, వీళ్ళందరినీ రక్షించాల్సిన బాధ్యత ఒక ఈ రాజ్యాన్ని ఏలుతున్న కౌశల రాజ్యం కిందనే వస్తుంది. వీళ్ళందరినీ మనం చూడాల్సిన బాధ్యత మనదే కదా, నేనైనా నువ్వైనా చూడాలి కదా సీత అని చెప్పి ఆ విధంగా చెప్తూ ఆ మహర్షుల భార్యలు చూడు, వాళ్ళకి ఏదైనా జరిగిందనుకో వాళ్ళు ఎంత బాధపడతారు, మనకు అవకాశం వచ్చింది ఇప్పుడు వీళ్ళని దర్శించుకుందాం, అంతేకాకుండా మనకు అవకాశం వచ్చింది కనుక వీళ్ళని రక్షించాల్సిన బాధ్యత కూడా మనకుందంటారు. అయితే మనం ఇప్పుడు చూడండి, శరభంగ మహర్షి ఆశ్రమం కావచ్చు, సుతీక్ష మహర్షి ఆశ్రమం కావచ్చు, తర్వాత అత్రి మహర్షి ఆశ్రమం కావచ్చు, ఈ ఋషుల ఆశ్రమం కావచ్చు, ఇక్కడంతా రాముడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది అదే, రాముడు వాళ్ళ దగ్గర పోతున్నాడు కానీ వాళ్ళందరూ రాముడి దగ్గరకు వస్తలేరు. మనం చూడండి, మనం తిరుమలకి వెళ్తున్నాం, ఆ తిరుపతి బాలాజీ మన ఇంటికి రావడం లేదు. మరి మన ఇంటికి రావాలంటే ఈ మహర్షులు తపస్సు చేసినంతగా మనం తపస్సు చేయాలి, సాధన చేయాలి. అనుక్షణం మన మనసులో స్మరణ అనేది ఉండాలి. మనకు భాగవతంలో చెప్పినట్టుగా వినడమో, మాట్లాడడమో, కీర్తన చేయడమో, లేదా మనసులో స్మరించుకోవడమో, ఇవన్నీ చేస్తుంటే మన ఇంటికి వచ్చి కూడా ఆ స్వామి ఏదో ఒక రూపంలో తలుపు కొట్టి మనతోటి మాట్లాడతాడండి. ఎందరితోటే మాట్లాడారు, మనం ఎందరో కథలు విన్నాం. లలిత సహస్రనామము 24 అవర్స్ చేస్తున్న వాళ్ళకు, సప్తాహం చేస్తున్న వాళ్ళకు అమ్మవారు వచ్చి ఎదురుగా కూర్చుందంటారు, ఆ బాలత్రిపుర సుందరి గజ్జలు వినబడుతున్నాయి అంటారు. మరి కారణం ఏంటంటే ఆ సాధన అనేది చేయాలి. మన ఇల్లే ఒక పర్ణశాల అయిపోవాలి, మన హృదయమే రామాలయం అనుకోవాలి. ఆ విధంగా మనం ఉంటే మనం భద్రాచలము, అయోధ్య ఇవన్నీ పోవాల్సిన అవసరం లేదని నేను అన్నాను. వెళ్ళాలి, కానీ మన ఇంటికి ఆ రాముడు రావాలని కోరుకోవాలి. ఆ విధంగా మనం తపస్సు చేయగలిగితే మన జీవితాలు కూడా నిజంగా కూడా ఆ రాముడు అప్పుడు ఎక్కడైతే అభయం ఇచ్చాడో ఆ ఋషుల మాదిరిగా మన జీవితం అవుతుంది అనడానికి అతిశయోక్తి కాదండి, ఈ కలియుగంలో కూడా ఇప్పుడు కూడా. కానీ అంత సాధన మనం చేయగలుగుతామా? చెయ్యాలన్న పట్టుదల ఉంటే మనం చేయగలుగుతామండి.
రాజేంద్ర కుమార్ గారు, అరణ్యకాండంలో సీతారామ లక్ష్మణులు వనవాస సమయంలో అత్రి మహర్షి ఆశ్రమానికి, శరభంగ మహర్షి ఆశ్రమానికి, సుతీక్ష మహర్షి ఆశ్రమానికి వెళ్ళడము, అక్కడ సీతారాముల మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి, ఈ సంభాషణలో మనం తెలుసుకోవాల్సిన నీతి కథ గురించి చాలా చక్కని విశేషాలు తెలియజేశారు. ధన్యవాదములండి.
జానకికాంత స్మరణం జయ జయ రామ రామ.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.